లార్డ్ ప్రభువైన యేసు క్రీస్తు నామంలో ప్రియులారా, మీ అందరికీ శుభములు. మరి నాటి రోజుల్లో మనుషులు ఎవరికి కూడా మరి నమ్మశక్యముగా లేరు. మరి మనుషులను నమ్ముకుంట కంటే, రాజులను నమ్ముకుంట కంటే, మరి రాజులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలు. మరి దేవుని మీద మనం పూర్తిగా ఆధారపడి నాటి రోజుల్లో మనం జీవించినట్లయితే, మరి ఆయన కృపగల దేవుడు మనకు ఆశ్రయముగా, ఆధారముగా, ఆదరణగా ఉండి మనల్ని ముందుకు నడిపిస్తాడు. మరి ప్రియులారా, మరి ఈ లోకంలో ఎవరికి ఎవరు కాదు అనేటువంటి ఒక మరి ఆత్మీయ గీతాన్ని మనం అందరం కూడా పాడుకుందాం. మరి దయచేసి మరి మన యొక్క ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వారు మన యొక్క వీడియో చూడండి. మరి చూసేటువంటి మీరు కూడా మీ యొక్క స్నేహితులకు, మరి మీ యొక్క మిత్రులందరికీ కూడా మన యొక్క ఛానల్ని మరి షేర్ చేయండి. మరి ఆదరిస్తారని ఆశిస్తూ మీ యొక్క దేవుని ప్రేమయందు సహోదరుని ఉంటున్నాను. ఎవరికి ఎవరు ఈ లోకంలో, చివరికి యేసే పరలోకంలో. ఎవరికి ఎవరు ఈ లోకంలో, చివరికి యేసే పరలోకంలో. ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణము అంటారు. ఎవరెవరో ఎదురవుతుంటారు, ప్రాణానికి నా ప్రాణము అంటారు. కష్టాలలో వారు కదలిపోతారు, కరుణ గల యేసు నీతో ఉంటాడు. కష్టాలలో వారు కదిలిపోతారు, కరుణ గల యేసు నీతో ఉంటాడు. ఎవరికి ఎవరు ఈ లోకంలో, చివరికి యేసే పరలోకంలో. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ధనము నీకుంటే అందరూ వస్తారు, దరిద్రుడవైతే దరికెవ్వరు రారు. ఎవరిని నమ్మినా ఫలితము లేదురా, యేసుని నమ్మితే మోక్షము ఉందిరా. యేసుని నమ్మితే మోక్షముందిరా. ఎవరికి ఎవరు ఈ లోకంలో, చివరికి యేసే పరలోకంలో. మనుషుల సాయం వ్యర్థమురా, రాజుల నమ్మిక వ్యర్థమురా. మనుషుల సాయం వ్యర్థమురా, రాజుల నమ్మిక వ్యర్థమురా. యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలు, ఎంతో మేలు, ఎంతో మేలు, ఎంతో మేలు. ఎవరికి ఎవరు ఈ లోకంలో, చివరికి యేసే పరలోకంలో. చివరికి యేసే పరలోకంలో. Praise the Lord. మరి ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి మరి ఆధారంగా చేసుకొని మనం ముందుకు వెళ్ళిపోతూ మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగిద్దాం. మరి ప్రభునందు నిలిచి ఉండి మనము ఆయన మార్గంలో నడుచుకుందాం. Praise the Lord. Amen.